Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా ఈ పునరుద్ధానపు ఆదివారం శుభములు కలుగునుగాక అని మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఈ మంచి ఈ పునరుద్ధానపు దినమందు దేవుని కొద్ది మాటలు ధ్యానిద్దాము. నిన్న మార్నింగ్ మనము దేవుణ్ణి ప్రేమించడం గురించి ధ్యానం చేశాం. దేవుణ్ణి ప్రేమించే వారి భవిష్యత్తు ఎలా ఉంటుంది, దేవుణ్ణి ప్రేమించే వారికి ఆయన కిరీటం, జీవ కిరీటం ఎలా సిద్ధపరుస్తారు, దేవుణ్ణి ప్రేమించే వారికి అన్ని సమకూడి ఎలా జరుగుతుంది అనేది నేను మార్నింగ్ మనం మాట్లాడుకున్నాము. అలాగే దేవుణ్ణి ప్రేమించడం అంటే ఏంటి అసలు? కంటికి కనిపించని దేవుణ్ణి, చెవికి వినిపించని దేవుణ్ణి, స్పర్శకు తగలని దేవుణ్ణి ఎలా ప్రేమించాలి? ఆయన మన కంటి ముందు లేడు కదా ప్రేమించడానికి. లేదు ఏదైనా మంచినీళ్ళు ఇవ్వడానికి, ఏదైనా పెట్టడానికి, మరి ఎలా, ఏ విధంగా ప్రేమించాలి ఆయన్ని? దేవుణ్ణి ప్రేమించడం అంటే దేవుని ఆజ్ఞలను గైకొనడం. యోహాను సువార్త 14:15లో మీరు నన్ను ప్రేమించినచో నా ఆజ్ఞలను పాటింతురు, నన్ను ప్రేమించువాడు నా మాటను పాటించును, కానీ నన్ను ప్రేమింపని వాడు నా మాట పాటింపడు. ఎవరైతే దేవుని మాటలు వింటారో తప్పకుండా ఆయన ఏమైతే చెప్తాడో తప్పకుండా జరిగిస్తారు. ఆయన ప్రేమించని వాళ్ళు ఆయన మాటలని ప్రక్కన పెడతారు. సమూయేలు చెప్తాడు కదా సౌలుకి, బలి అర్పించడం కంటే దేవుని మాట వినుట శ్రేష్టము. పొట్టేళ్ళు క్రొవ్వు కాదు, దేవుని మాటకు లోబడి ఉండాలి అని చెప్తాడు సమూయేలు అనే ప్రవక్త సౌలు అనే రాజుకి. మనం ఎన్ని కానుకలు ఇస్తున్నాం, ఎన్ని బలులు ఇస్తున్నాం అది కాదు ఫస్ట్. దేవుని మాట వింటే మనం బలి నెక్స్ట్. బలి అర్పించి కానుకిచ్చి ఆయన మాట వినకపోతే మన బలి కాదు కదా, మన అర్పణలు అంటే మన కానుకలు కూడా దేవుడు అంగీకరించడు. అవి కూడా మనకు దీవెనకరంగా ఉండవు. కనుక ఫస్ట్ మనం నేర్చుకోవాల్సింది దేవుని ప్రేమించడం. దేవుణ్ణి ప్రేమించడము అంటే దేవుని యొక్క మాట వినడము. దేవుణ్ణి ప్రేమించడం అంటే దేవుని పని చేయడము. ఓసారి పేతుర్ని ప్రభు 3 సార్లు అడిగారు కదా, పేతురు నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అని 3 పర్యాయాలు అడిగారు. అది యోహాను సువార్త 21వ అధ్యాయంలో మనం చదువుకున్నాం.
మొదటిసారి అన్నారు, నువ్వు నన్ను ప్రేమిస్తే నా గొర్రెలు మేపాలి అన్నారు. రెండోసారి, నువ్వు నన్ను గనక ప్రేమిస్తే నా గొర్రెలను కాయాలి అన్నారు. మూడోసారి, నీవు నన్ను ప్రేమిస్తే నా గొర్రెలను మేపాలి అని తన పనిని అప్పగించారు. దేవుడు ప్రేమించు ప్రతి ఒక్కరూ కూడా ఆయన పని చేయడానికి తృష్ణ కలిగి ఉండాలి. ఎవరైతే నిజంగా దేవుడిని ప్రేమిస్తున్నామని చెప్తారో ఏదో ఒక విధంగా దేవుని పని చేస్తారు వాళ్ళు. దేవుని పని చేయకుండా ఖాళీగా దేవుడి మాట విని వెళ్ళిపోతున్నారు అంటే, ఫార్మాలిటీగా చర్చికి వచ్చి దేవుని మాటలు విని వెళ్ళిపోతున్నారు అంటే జస్ట్ వారు దేవుని ప్రేమించట్లేదని అర్థమవుతుంది కదా. దేవుణ్ణి ప్రేమిస్తున్నాం అని అంటే ఏదో ఒక విధంగా పేతుర్ని ఏమన్నారు? 3 సార్లు ఏమన్నారు? గొర్రెలు మేపమన్నారు, గొర్రెలను కాయమన్నారు, గొర్రెలు మేపమని అన్నారు. కనుక దావీదు జీవితం ఒకసారి ఆయన తృష్ణ ఏంటో తెలుసా? ఆ మొదటి దిన వృత్తాంతాలు 22వ అధ్యాయము 2 నుండి 5వ వచనం వరకు చదివితే, దావీదుకు మందిరం కట్టాలని చాలా ఆశగా ఉంది. కానీ నువ్వు కాదు, నీ కుమారుడైన సొలొమోను కడతాడు అని చెప్తే, సొలొమోను మరి నా కుమారుడు చాలా బాల్యం కలిగిన వాడు కనుక అతని వల్ల అవుద్దో అవదో, మొత్తం టోటల్ మెటీరియల్ అంతా మందిరానికి నేనే రెడీ చేస్తా, కర్ర గాని రాయి గాని లేక ఇంకా దానికి వగేరా వగేరా టోటల్ మందిరానికి కావాల్సిన బంగారం కానీ అన్నీ సమకూర్చాడు. అంటే ఇక్కడ మనకు అర్థమవుతున్నది ఏమిటి? దావీదుకి దేవుడు అంటే ఎంత ఇష్టమో, ఎంత ఇష్టం లేకపోతే ఏదో ఒకటి రెడీ చేస్తారేమో, ఇదిగో నా వంతు ఎంత అమౌంట్ కానివ్వండి అంటారేమో. ఒక రాజు అయి ఉండి అన్నీ కూడా సేకరించాడట. ఏ దేశంలో ఏముంటది, నా మందిరం కట్టడానికి ఏం ఉపయోగించాలి, ఎక్కడి నుంచి రాళ్ళు రప్పించాలి, ఎక్కడి నుండి బంగారం రప్పించాలి, ఎక్కడి నుండి కలప రప్పించాలి, ఎక్కడి నుండి ఏం రప్పించాలి, నా మందిరము ప్రపంచంలోనే ఆ ప్రభు కట్టే మందిరం వైభవంగా ఉండాలి. ఈ మాటల్లో మీకేమర్థమవుతుంది? గుండెల నిండా నిండిపోయింది. ఆయన మందిరం కట్టాలి, నీట్గా కట్టాలి. దేవుడు నన్ను ఆశీర్వదించాడుగా, ఏమీ లేని నాకు దేవుడు ఇచ్చాడుగా, నా ఇంట్లో డబ్బు ఏం పెడతలేదుగా, నా తాతల ఆస్తి ఏం కాదు కదా, దేవుడు ఇచ్చాడు. దేవుడికి ఇస్తే ఏమవుద్ది? దేవుడికి మందిరం కట్టేస్తే నన్ను బహుతరాలకు నా పిల్లల పిల్లల్ని ఆయన జ్ఞాపకం చేసుకుంటాడు. ఆయన కొరకు చేస్తే నిజంగా దేవుణ్ణి ప్రేమించాడు గనక ఆ త్యాగం ఆయనలో ఉంది. ఈరోజు మనం నిజంగా దేవుని ప్రేమిస్తే దేవుడికి ఏదో ఒకటి చెయ్యాలి అన్న తపన ఉంటుంది, ఆకలి ఉంటుంది, తృష్ణ ఉంటుంది.
ఈ తృష్ణ లేదు, దేవుడికి ఏదో చేయాలన్న తృష్ణ లేదు, ఆకలి లేదు అంటే మనం మనస్ఫూర్తిగా దేవుని ప్రేమించలేకపోతున్నామని మనకి అర్థమైపోతుందిగా. మన ఎక్స్రేలో కానీ మన స్కానింగ్లో కానీ మనకి వచ్చేస్తుందిగా. మన హృదయంలో అంతగా దేవుణ్ణి మనం ప్రేమించలేకపోతున్నామని. నిజంగా దేవుణ్ణి ప్రేమిస్తే గనక ఇవన్నీ కూడా ఆయన మాట వింటాము, ఆయన పని చేస్తాము, ఆయనకి ఏదైనా మనం రెడీ చేస్తాము. దేవుని ప్రేమించడానికి ఇంకో మాట చెప్పమంటారా? తగ్గింపు జీవితం కలిగి ఉండుట. ఒకసారి పరిసయ్యుడైన సీమోనుతో యేసయ్య వారింటికి భోజనానికి వెళ్ళాడు. ఆ సీమోని ఇంటికి భోజనానికి రమ్మన్నాడు. కానీ అప్పుడు ప్రభు ఏమన్నారు తెలుసా ఆయనతో? నేను నీ ఇంటికి వచ్చాను, కానీ నువ్వు నా కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇవ్వలేదు, నువ్వు నన్ను ముద్దు పెట్టుకోలేదు, నువ్వు నా తలకు నూనె అంటలేదు. కానీ పాపాత్మురాలైన ఈ స్త్రీ అధికముగా నన్ను ప్రేమించింది కనుక ఈమె చేసిన అనేకమైన పాపములు క్షమించబడినవి అన్నారు. అంటే యేసయ్య కాళ్ళు కడిగింది, తల వెంట్రుకలతో తుడిచింది, అత్తరు పోసి, ఇవన్నీ ఆవిడ ప్రేమించిన దానికి గుర్తుగా ఉన్నాయి. నువ్వు నన్ను భోజనానికి పిలిచావు ఫార్మాలిటీగా, ఏం చేశావు? కాళ్ళకి నీళ్ళు ఇచ్చావా? ముద్దు పెట్టుకున్నావా? ఈ యొక్క ఉదయకాలమందు మీరు నిజంగా దేవుణ్ణి ప్రేమిస్తే గనక ఏదో మీలో గొప్ప త్యాగమో లేక దేవుని పని చేయడమో ఆయన మాటలు వినడమో మనకు కనబడుతుంది. దేవుణ్ణి ప్రేమించుట అంటే సత్యం మాట్లాడాలి, సత్యమును అనుసరించాలి. మొదటి కొరింథీ 13 అధ్యాయము 4 నుంచి 6 వచనాల్లో ప్రేమ సహనము గలది, దయగలది, అసూయ ఉండదు, డంబం అస్సలు ఉండదు, గర్వం అస్సలు ఉండదు. ప్రేమకు ఇవన్నీ కూడా, ప్రేమ కలిగిన వ్యక్తులు ఇవన్నీ కూడా ఉండవు. అమర్యాదగా కానీ, స్వార్థం కానీ, కోప స్వభావం కానీ ప్రేమకు ఉండవు. ప్రేమ దోషాలన్నీ కప్పేస్తుంది. ప్రేమ కీడునందు ఆనందింపదు, సత్యమే కలిగిన వారే ఆనందిస్తారు. ఈరోజు మీరు నిజంగా ప్రేమ ఉంటే మీరు ఎవరైనా తోటి వారు ఏదైనా చేసినా అవన్నీ కూడా కప్పిపుచ్చుతారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని ప్రేమించుట అంటే సహోదరుని ప్రేమించుట. మొదటి యోహాను 4వ అధ్యాయము 20, 21 వచనాలు. ఎవరైనా తాను దేవుణ్ణి ప్రేమిస్తున్నానని చెప్తూ తన ప్రక్కనున్న సహోదరుని లేదా మిత్రుడిని ప్రేమించట్లేదు అంటే అతను అబద్ధం చెప్తున్నాడనే గుర్తు. తను కన్నులారా తాను చూచిన సోదరుని, అనగా ఇంట్లో వ్యక్తిని, ప్రక్క వ్యక్తిని, నీ ప్రక్కన జాబ్ చేసే వ్యక్తిని, నీ ప్రక్కన చర్చిలో కూర్చునే వ్యక్తిని, నీ ప్రక్కన చదువుకునే వ్యక్తిని, నువ్వు ప్రేమించకపోతే ఇంక నువ్వు కనబడిన దేవుణ్ణి ఎలా ప్రేమిస్తున్నావు? నీ ప్రక్కనున్న వ్యక్తినే నువ్వు ప్రేమించకపోతే కనబడిన దేవుణ్ణి ఎలా ప్రేమిస్తున్నావు? నా మాట కాదు, ప్రభు యొక్క మాట. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మనం దేవుణ్ణి ప్రేమిస్తే ఎక్కువగా ఆయనతో మాట్లాడడానికి ఇష్టపడతాం. మనల్ని ఎవరైతే ఎక్కువ ప్రేమిస్తారో వారితో మనం ఎక్కువగా మాట్లాడడానికి ఇష్టపడతాం కదా. భార్యతోనో, పిల్లలతోనో, స్నేహితులతోనో, లేక దైవ సేవకులతోనో ఇలా మనం మాట్లాడుతూ ఉంటాం కదా. మరి ఇహలోక వ్యక్తులు ప్రేమించేవారే ఎంతసేపు రోజు మాట్లాడుతుంటే దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అని చెప్పే నీవు ఎంతసేపు దేవునితో మాట్లాడాలి? ఎంతసేపు ఆయన ముందు మోకరించాలి? ఎంతసేపు ఆయన స్తుతించాలి అని మనసులో అనుకొని ఇంటికి వెళ్ళి, ప్రియ దేవుని బిడలారా, ఇంటిలో దేవుని సన్నిధానములో మనం ప్రార్థించవలసిన వారమై ఉన్నాము. ఒక మాట చివరిగా జ్ఞాపకం చేస్తా. మొదటి కొరింథీ 16:22లో ప్రభువుని ప్రేమించిన వాడు శపించబడునుగాక అని పౌలు తన స్వహస్తాలతో రాస్తూ చివరిలో ఆమేన్ అని రాసి ముగించాడు. కనుక ప్రభువుని మనము ప్రేమించేవారుగా ఉండాలి. ప్రేమించే వారిలో ఏముంటాయి? ఆయన ఆజ్ఞలను గైకొంటారు, నెంబర్ 1. నెంబర్ 2, దేవుని పని చేస్తారు ప్రేమించేవారు. నెంబర్ 3, దేవుని కొరకు ఏమైనా త్యాగం కలిగి దేవుని మందిరంలో ఏదో చెయ్యాలి, నా వంతు నేను, కనుక ఇదంతా దేవుడు కలగజేశాడు నాకు, కనుక దేవుని కొరకు నేను ఏదన్నా చెయ్యాలి ఉపయోగకరమైనది అని ఆలోచిస్తారు. దేవుణ్ణి ప్రేమించేవారు తగ్గింపు జీవితం కలిగి ఉంటారు. దేవుణ్ణి ప్రేమించేవారు సత్యమే చెప్తారు. దేవుణ్ణి ప్రేమించడం అంటే సహోదరుని ప్రేమించడమే అని ఇక్కడ ఈ మాటలు మనం గమనిస్తాం. కనుక దేవుణ్ణి ప్రేమిస్తున్నాం అంటే ఇవన్నీ మనలో ఉంటాయి. ఇవి లేవు అంటే దేవుణ్ణి మనం ప్రేమించలేకపోతున్నాం. ఆయన ప్రేమిద్దాం, ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, మీ ఘనమైన నామమును బట్టి మీ కొందనాలు. ఈ పునరుద్ధానపు ఆదివారము ఈ ఉదయకాలముందు కొద్ది మాటలు మాట్లాడారు. మిమ్మల్ని ప్రేమించేవారు ఎలా ఉంటారని అందరూ కూడా ఈ మాటలు శ్రద్ధగా విని ఈ రోజు నుంచి వాటన్నిటినీ కూడా గైకొనడానికి కృప దయచేయండి. ఈ మాటలు అనేకులకు దీవెనకరముగా ఆశీర్వాదకరముగా ఉంచి మిమ్మల్ని ప్రేమించేవారుగా, మొదటి స్థానం మీకు ఇచ్చేవారుగా మమ్మల్ని ఉంచమని ప్రార్థిస్తున్నాం. ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, అలాగే బాప్టిజం పొందిన రోజులు ఎవరైతే జ్ఞాపకం చేసుకుంటున్నారో వారిని దీవిస్తూ ఆశీర్వదిస్తూ ఇలాంటి మరిన్ని సంవత్సరాలు నిండు వృద్ధాప్యం వరకు చేసుకోవడానికి కృపనివ్వండి. ఏ కుటుంబాలలో కష్టాలు, నష్టాలు, వేదనలు, బాధలు ఏదున్నా కానీ ప్రతి సమస్య నుండి ఈ ఉదయకాలమందు వారికి విడుదల దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ప్రభువా, ఈ దినమెల్లా కూడా వారికి వారి కుటుంబాలకి మీరు తోడై ఉండి, వారి ప్రతి ప్రయాణంలో మీరు వారికి తోడై ఉండి, ఈరోజు భూలోకంలో జరుగుతున్న ఆరాధనలన్నీ కూడా అద్భుతకరంగా మీ మహిమార్థంగా దీవెనకరంగా జరిగించమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. ఈ వర్తమానం మీకు దీవెనకరంగా ఉంటే ఇతరులకి షేర్ చేయండి. అలాగే మీరు ఏమైతే మేలు పొందుకున్నారో చాట్ బాక్స్లో తప్పకుండా మీ యొక్క మేలును తెలియచేయండి. God bless you.